ఓం సద్గురవే నమః.
దేవుడా.
ఉపనిషత్తులంటే ఏమిటి? నిర్వచనం చెప్తున్నారు.
నేను ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఆన్సర్ ఫిక్స్ చేయాలి మేడం.
ఉప నిషద్య గృహ్యమాణత్వాత్ అన్నారు.
ఏ ఫిక్స్ చేయాలి ఆన్సర్? 38,000.
ఉపనిషత్ అని ఒక నిర్వచనం ఉంది.
ఒక బ్లాక్ బస్టర్ కి సంబంధించి.
ఆచార్యుడికి అతి సమీపంలో కూర్చుని పరమ రహస్యంగా గ్రహించేటువంటి బ్రహ్మ విద్యని బోధించేదే ఉపనిషత్తు. అంటే ఇవి ఇదివరకు వాళ్ళు గురువులు నోటితో చెప్తుంటే వీళ్ళు శిష్యులు విని వల్లి వేస్తూ నేర్చుకునేవాళ్ళు. అందుకని దగ్గరగా ఉండి ఆ పరమ రహస్యంగా గ్రహించాల్సింది గనక ఆ బ్రహ్మ విద్యని చక్కగా దగ్గరగా కూర్చుని బోధించేటువంటి గురువు యొక్క ఆ ఉపనిషత్తుల్ని గ్రహించాలి. అది మరి పరమ రహస్యమైనది. అది ఏమి బోధిస్తుందంటే బ్రహ్మ విద్యని బోధిస్తుంది ఉపనిషత్తు. బ్రహ్మస్వరూపాన్ని మరి సూటిగా నేరుగా బోధించేదే ఉపనిషత్తు అని ఇంకొక అర్థం కూడా ఉంది. ఉపని అనే ఉపసర్గలతో కూడిన షద్ ధాతువుకి క్విప్పు ప్రత్యయం చేరిస్తే ఉపనిషత్ అనే పదం ఏర్పడుతోందని. అంటే జనన మరణము, జననము మరణము మొదలైన అనర్థాలని విడగొట్టేది. ఈ జనన మరణాలు మనకి అర్థం లేనివి. ఎందుకంటే ఈ జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటుంటే దాన్ని పైకి రావాలి అంటే ఒక పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటే తప్పితే ఆ చక్రం నుండి, లంపటంలో నుండి బయట పడలేడు. అందుకని ఇది జనన మరణాలు మనకి అనర్థాన్ని తెచ్చిపెట్టేవి కనుక వాటిని విడగొట్టేది అని అర్థం. లేకపోతే బ్రహ్మ యొక్క సామీప్యాన్ని లభింపజేసేది అని కూడా ఒక అర్థం ఉంది. లేకపోతే అనర్థాలకి మూల కారణమైన అవిద్య. ఈ అనర్థాలన్నిటికీ మూల కారణం ఏమిటి? అవిద్య, అజ్ఞానం. ఆ అజ్ఞానం వల్ల కర్మ వాసనలన్నీ పొందుతూ ఉంటాడు. ఆ కర్మ వాసనలని నశింపచేసేది ఉపనిషత్తు అనే పదానికి మరి కర్మ వాసనలన్నింటినీ కూడా నశింపచేసేది అని కూడా అర్థం ఉందని శంకరాచార్యులు వారు అర్థ నిరూపణ చేశారు. ఉపనిషత్తు అంటేనే రహస్యము అనే అర్థం ఉంది.
ఎందుకు రహస్యము అన్నారంటే, ఏదైనా రహస్యంగా ఉంటే దానికి విలువ ఉంటుంది, రహస్యంగా లేకపోతే అది దానికి విలువ ఉండదు. అందుకే అర్హత పాత్ర ఎరిగి దానం చేయమంటారు. ఆ పాత్ర మరి వాళ్ళు స్వీకరించే వాళ్ళు లేనప్పుడు వాళ్ళకి చెప్పేది మరి అర్థం లేకపోగా అనర్థాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఎందుకంటే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటారు, నిర్లక్ష్యంగా మాట్లాడతారు, దాన్ని విలువ లేకుండా మరి 10 మందిలో మాట్లాడతారు. అందుకని పాత్ర ఎరిగి దానం ఎలాగంటే, మరి ఏదన్నా ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు మనం ఇచ్చింది సద్వినియోగం చేస్తే మనకి పుణ్యం వస్తుంది, దుర్వినియోగం చేస్తే ఆ పాపం కూడా మనకు వస్తుంది అని చెప్తున్నారు. అట్లాగే విలువ లేని వాడికి, అడగని వాడికి, అర్థించని వాడికి ఈ బ్రహ్మ రహస్యం, బ్రహ్మతత్వాన్ని చెప్పకూడదు అంటారు. అందుకే అతి రహస్యమైనది అని కూడా అంటారు. అట్లా అందుకని వాళ్ళు శంకరాచార్యులు వారు ఏం చెప్పారు, ఉపనిషత్ అంటేనే రహస్యమైనది అని అర్థం చెప్పారు. ధర్మే రహస్యోపనిషత్ సాత్యాత్ అని అమరకోశం ఉపనిషదం రహస్యం అత్యంత్యం అని కేనోపనిషత్తులో కూడా శంకరులు చెప్పారు. ఇప్పుడు బ్రహ్మ విద్య ఎటువంటిది అంటే రహస్యమైనది. అది ఎట్లా పడితే అట్లా, ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేది కాదు. కనుక అలాంటి రహస్యమైన బ్రహ్మ విద్యల్ని బోధించే గ్రంథాలనే ఉపనిషత్తులు అన్నారు. మరి ఉపదేశించే వాళ్ళకి, ఉపదేశం పొందే వాళ్ళకి కూడా సాన్నిహిత్యం ఉండాలి, పరస్పర విశ్వాసం ఉండాలి. వాళ్ళు మనకి చక్కగా చెప్తారని వినేవాళ్ళకు ఉండాలి. మరి వాళ్లకు చెప్పే వాళ్ళకు కూడా వీళ్ళకి చెప్తే సద్వినియోగం అవుతుంది అనేటువంటి విశ్వాసం ఉండాలి. అది ప్రధానమైనటువంటి అంశం. ఇది విశ్వాసం అనేది ఒకరి మీద ఒకరికి విశ్వాసం అనేది అవసరం కనుక గురువుకి దగ్గరగా ఉండాలి, దూరంగా ఉండి చెప్పించుకునేవి కాదు ఈ బ్రహ్మ విద్య అనేది. ఈ దగ్గరతనం దైహికంగానే కాదంటే దేహాలు దగ్గర ఉండటమే కాదు, మనస్సులు కూడా దగ్గర అవ్వాలి. కనుక ఆ మానసికం కూడా కావాలనే ఉపనిషత్ శబ్దం మనకి సూచిస్తుంది. దగ్గరగా ఉండాలి అంటే శరీరం అంటే దగ్గరగా కూర్చుని మనస్సు ఎక్కడో వెళ్ళిపోతే అది దగ్గర అనే అనరు దీనికి. ఎందుకంటే చెప్పేది మనసు పెట్టి వింటేనే అది అర్థమవుతుంది, దానికి పరమార్థం ఉంది, దానికి ఒక ఉపయోగం ఉంటుంది. మనసు దగ్గర లేదనుకోండి, మనుషులు దగ్గర ఉన్నా అది వ్యర్థం. కనుక మనస్సులు కూడా దగ్గర అవ్వాలి, దగ్గరగా ఉండాలి. మరి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. అప్పుడే ఆ పరమ ఆత్మ యొక్క విద్యని, పరమ రహస్యమైనటువంటి ఆ ఆత్మ విద్యని, బ్రహ్మ విద్యని ఇవ్వటానికి, పొందటానికి అర్హత అప్పుడు వస్తుంది అని చెప్తున్నారు. గుహ్యా ఆదేశాః పరమం గుహ్యం వేద గుహ్యం అని ఇది గుహ్య విద్యలుగా కీర్తితాలు. అంటే ఇవన్నీ కూడా రహస్యమైన విద్యలు అని మనకి తెలియజేస్తూ తరాలుగా మరి తరతరాలుగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి రహస్యమైనటువంటి నిధులు, నిక్షేపాలు, నిధులు నిక్షేపాలు అంటారే, మరి తరతరాలకి అందించాలని మరి సంపాదించింది గోతులు తీసి పాతిపెట్టి వాళ్ళకి అందేటట్లుగా, తర్వాత తరాలకు అందేటట్లుగా అట్టి పెడతారు. అట్లాగే ఈ విద్యని, బ్రహ్మ విద్యని కూడా తరతరాలకి అందించటానికి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి రహస్యమైన నిక్షేపాలు. వీటిని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. దీన్ని కోల్పోతే ఇంకా అర్థమే లేదు జీవితానికి. అనర్హుల పాలు కూడా వాళ్ళ పాల పడనివ్వకూడదు. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు అర్హత ఎరిగి ఇస్తే దాన్ని సద్వినియోగం చేస్తాడు. అర్హత లేకుండా ఇస్తే దాన్ని దుర్వినియోగం చేస్తాడు. గనక అందులోనూ ఈ బ్రహ్మ విద్యని అనర్హుల పాలు పడనివ్వకూడదు అని గట్టిగా చెప్తున్నారు. విశ్వస్రష్టను గూర్చి తెలుసుకోవటం చాలా కష్టం. ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి పరమాత్మ గురించి తెలుసుకోవటం తేలికేం కాదు, చాలా కష్టమే, చాలా సాధన చేయాలి. ఒకవేళ ఆయన గూర్చి తెలిసినా మరి అందరి ఎదుట ఆ వివరాలు చెప్పటానికి కూడా లేదు, అంటే చెప్పలేరు, చెప్పినా అర్థం చేసుకోలేరు. కనుక ఆ వివరాలు చెప్పటానికి కూడా లేదు అంటాడు ప్లేటో అనే ఆయన. ఉపనిషత్తుల పరిగణనం అన్నారు. అది రేపు తెలుసుకుందాం. ఈ రోజుకి ఇక్కడికి శుభం పలుకుదాం, మంగళం చెప్దాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.